పత్రి సార్ రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పదహైదు ఒంగోలులో సిద్ధ వారి కాలేజ్లో ఈ ఛానల్ని అఫీషియల్గా మనం లాంచ్ చేసుకున్నాం. అప్పుడు మినిస్టర్ సిద్ధ రాఘవరావు గారు ఆయన చేతుల మీదుగా లాంచ్ చేశారు పత్రి సార్ రెండు వేల పద్దెనిమిది. కానీ ఈ కంపెనీ రిజిస్టర్ అయ్యింది రెండు వేల పదిహేడు డిసెంబర్ ఇరవై ఒకటి. ఇదే ధ్యాన మహాయజ్ఞంలో మనకు ధ్యాన మహాచక్రంలో రెండు వేల పదిహేడు డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన పత్రి సార్ చెప్పినప్పుడు హనుమంతరాజు గారు పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్గా దాన్ని రిజిస్టర్ చేయడం జరిగింది. ఎప్పుడు కూడా కంపెనీని ఫినాన్షియల్ ఇయర్తో పోలుస్తారు. అంటే ఏప్రిల్ ఫస్ట్ నుంచి నెక్స్ట్ ఇయర్ మార్చ్ థర్టీ ఫస్ట్కు క్లోజ్ అవుతుంది ఒక ఫినాన్షియల్ ఇయర్. మనకు రెండు వేల పదిహేడు డిసెంబర్ ఇరవై ఒకటిలో స్టార్ట్ అయ్యి ఆ రెండు వేల పద్దెనిమిది మార్చి థర్టీ ఫస్ట్కు ఒక ఫినాన్షియల్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది, జస్ట్ మూడు నెలలతో. అలా మనం చూసుకున్నప్పుడు రెండు వేల పదిహేడు కంప్లీట్ అయిపోయింది, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ప్రజెంట్ ఇరవై ఐదులో ఉన్నాం. అంటే ఎనిమిది ఫినాన్షియల్ ఇయర్స్ని కంప్లీట్ చేసుకొని తొమ్మిదవ ఇయర్లోకి ఈ ఏప్రిల్ నెలలో అడుగుపెట్టాం మనం. ప్రారంభమైనప్పుడు ఇందాక సార్ ఒక పాయింట్ చెప్పారు, టీవీ ఛానల్ పెట్టడానికి దానికి ముందే ఇన్కమ్ సోర్సు, దానికి ముందే పక్కా ప్లానింగు, అది పెట్టేవాళ్ళు కూడా రెండు రకాల వ్యాపకాలతో పెడతారు దాన్ని. ఒకటి వాళ్ళ ఆస్తుల గురించి, రెండు వాళ్ళ పోస్ట్ గురించి. మనందరికీ తెలుసు పెట్టిన ఛానల్స్ అన్నీ కూడా ఏ ఏ బేస్ల్లో ఉన్నాయో. కానీ ఒక స్పిరిచువల్ ఛానల్ ఇది, భక్తి ఉంది, న్యూస్ ఉంది, స్పిరిచువల్ సైన్స్ని టీచ్ చేసే ఛానల్ ఈ భూమండలం మీద ఏదీ లేదు. అది one and only pyramid meditation channel. ముఖ్యంగా దీనికి ఫండ్ లేదు. పత్రి సారు తన జేబులో ఉన్న కర్చీఫ్తో స్టార్ట్ చేసిన ఛానల్ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. ఆయన శక్తి, పిరమిడ్ మాస్టర్లందరి యొక్క సహకారం, ఇవి రెండు కలిస్తే మేనిఫెస్ట్ అయిపోయి ఈరోజు అది ఎనిమిది సంవత్సరాలను దిగ్విజయంగా పూర్తి చేసుకొని తొమ్మిదవ సంవత్సరంలో పరుగులు పెడుతుంది. ఫస్ట్ టైం మనం షేర్ షేర్స్కి మనం వెళ్ళినప్పుడు ఈ సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవాల్సిన ముఖ్యమైనటువంటి person first managing director Nandaprasadarao గారు. గట్టిగా చప్పట్లు కొడదాం నందా సార్కి. విస్తృతంగా మనం తీసుకెళ్లడం జరిగింది.
పిఎంసి ఛానల్ గురించి. సో ఒక కోటి ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలు మనం ఫస్ట్ టైం షేర్స్ ద్వారా కలెక్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఒక ముగ్గురు ఎంప్లాయీస్ని తీసుకొని ఫస్ట్ ఫ్లోర్లో ఒక చిన్న బ్రాంచెస్ని ఏర్పాటు చేసి యూట్యూబ్ ఛానల్గా మనం స్టార్ట్ చేసుకున్నాం. తర్వాత సెకండ్ టైం షేర్స్కి వెళ్ళాం. ఫస్ట్ టైం షేర్స్కి వెళ్ళింది రెండు వేల పద్దెనిమిదిలో, సెకండ్ టైం షేర్స్కి మనం రెండు వేల పంతొమ్మిదిలో వెళ్ళాం. నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు వచ్చింది. అప్పుడు మనం ఏం చేసాం, ఇంటర్నెట్ ప్రోటోకాల్ టెలివిజన్, దీన్ని ఐపీటీవీ అంటారు. ఇంటర్నెట్ ప్రోటోకాల్ టెలివిజన్ అంటే ఇంటర్నెట్ బేస్తో మనం ఏ ఏ ఛానళ్ళు ఉన్నాయో B C N, S S C, A C T, city cable, ఇట్లా ఏ ఏ ఛానళ్ళు ఉంటాయో ఆ ఛానళ్ళకి ఇంటర్నెట్ ద్వారా అందించబడుతుంది. దాన్ని ఇంటర్నెట్ బేస్డ్ ఛానల్ అంటారు. నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు మనకు వచ్చింది రెండవసారి షేర్లకు వెళ్ళినప్పుడు. ఇదే టైంలోనే కరోనా టైం స్టార్ట్ అవ్వబోతోంది. ఒకరోజు గుంటూరులో పత్రి సార్ పిలిచి మన దగ్గర ఉన్న డబ్బులు అప్పటికి నాలుగు కోట్ల డెబ్బై లక్షలు అయితే అప్పటికి మన దగ్గర కోటిన్నర రూపాయలు ఉన్నాయి, ఖర్చులు అయిపోయి కోటిన్నర రూపాయలు ఉన్నాయి. ఆ టైంలో పత్రి సార్ దీన్ని శాటిలైట్ చేయండి అని చెప్పారు. శాటిలైట్ చేయాలా అన్నప్పుడు ఓన్లీ శాటిలైట్ ఫీజే కోటి ఇరవై లక్షలు అవుతుంది. రెంటెడ్, మనకు అప్పుడు ఓన్ లేదు. మన దగ్గర ఉన్నది ఎంత? కోటిన్నర. శాటిలైట్కి అయ్యే ఖర్చు ఎంత? కోటి ఇరవై లక్షలు. ఏ రకంగా ఆలోచించినా అది భయం తప్ప వేరేది ఏమి అర్థం కావట్లేదు. సో పత్రి సార్కి చెప్దామంటేనేమో భయం వేస్తుంది. అంటే సార్కి ఇవన్నీ చెప్తే సార్ వినరు, సీరియస్ అయిపోతారు. సార్కి ఎట్లా చెప్పాలో అర్థం కాలేదు. సారు మా మాకున్న బాధను అర్థం చేసుకుని సార్ ఏం చేశారు, బాంబేలో మహేష్ అగర్వాల్ ఉన్నారు, వెళ్ళి కలవండి అని చెప్పారు సారు. అప్పుడు బాంబేకి వెళ్ళి మహేష్ అగర్వాల్ సార్ని కలిస్తే ఆయనకున్నటువంటి మూడు శాటిలైట్ లైసెన్స్లలో ఒక శాటిలైట్ లైసెన్స్ మనకి ఇచ్చేశారు. కరోనా టైంలో మన దగ్గర కోటి యాభై లక్షల రూపాయలు ఉన్నప్పుడు శాటిలైట్ ఛానలే పెట్టేసాం, రెంటెడ్ ఆయన మహేష్ అగర్వాల్ గారు ఇస్తే. ఓకే, అట్లా స్టార్ట్ అయిన తర్వాత కరోనా వచ్చేసింది. దెబ్బకు షాక్ అయిపోయినాం. అంటే పత్రి సారు ఎందుకు ఇంత ఫోర్స్ పెట్టారు, శాటిలైట్ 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 సార్ ఎందుకు అడిగేవారు అనేది ఫస్ట్లో అర్థం కాలేదు. ఎందుకంటే ఈ లాజిక్ బ్రెయిన్కి సార్ చెప్పేది ఎక్కట్లేదు, అర్థం కావట్లేదు, మాకు కూడా భయం వేస్తుంది. సో థర్డ్ టైం షేర్స్కి వెళ్ళినప్పుడు దగ్గర దగ్గర ఇరవై ఆరు కోట్లు వచ్చేసింది.
ఈరోజు థర్డ్ టైం షేర్స్ కంప్లీట్ అయిన తర్వాత వినూత్నమైనటువంటి ప్రోగ్రామ్స్ను మనం శ్రీకారం చుట్టాం. దాదాపు యాభై రకాల ప్రోగ్రామ్స్ ఇప్పటి వరకు మనం టెలికాస్ట్ చేయడం జరిగింది దిగ్విజయంగా. లైవ్ ప్రోగ్రామ్స్, రికార్డింగ్ ప్రోగ్రామ్స్, ప్రతి ఒక్కటి. ధ్యానం అనేది పెద్దపీట. పత్రిసార్ది మార్నింగ్ ధ్యానం ఉంటుంది, ఈవినింగ్ మెడిటేషన్ ఉంటుంది. ముఖ్యంగా పత్రి సార్ తర్వాత సార్ బాడీ వెకేట్ చేసిన తర్వాత ప్రతి హాఫ్ అన్ అవర్కు సార్ వచ్చి వెళ్తూ ఉంటారు టీవీలో. ఆ విధంగా ఛానల్లో సెట్ చేయడం జరిగింది. రెండు, మన దాంట్లో ముఖ్యమైనటువంటి ఇంపార్టెన్స్ ఇచ్చేది వెజిటేరియనిజం. శాకాహారి అనేటువంటి ఒక ప్రోగ్రాం ఉంటుంది. వెజిటేరియనిజంని మనం ప్రమోట్ చేస్తున్నాం. పిరమిడ్స్ నెక్స్ట్, పిరమిడ్లు నవీన శక్తి క్షేత్రాలు, పెద్ద పిరమిడ్స్, చిన్న పిరమిడ్స్ను మనం టెలికాస్ట్ చేస్తున్నాం. అంటే మన మూమెంట్లో ధ్యానము, శాకాహారము, పిరమిడ్ శక్తి, ఈ మూడింటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. ఈ దీన్ని ఎప్పుడు రెగ్యులర్గా ఉంటాయి ఈ ప్రోగ్రామ్స్ మనకు. దీనితో పాటు ఇవి కాకుండా యాభై ప్రోగ్రామ్స్ పైన మనం ఇప్పటికే టెలికాస్ట్ చేసి ఉన్నాం. ఈ కంటెంట్ అంతా దీన్ని మొన్న చూస్తే ఎన్ని అయ్యాయని చూస్తే దాదాపు లక్షా ముప్పై వేల వీడియోల పైన ఆల్రెడీ మన దగ్గర కంటెంట్ ఇప్పుడు మన బ్యాంకులో ఉంది. ఈరోజు మన ఛానల్ దాని యొక్క ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ, మొన్న రీసెంట్గా భాస్కర్ రెడ్డి సార్తో పాటు సిరిసిల్ల వెళ్ళాం, అందరిని అడుగుతున్నాం, మీరు ఎట్లా చూస్తుంటారు, టీవీలో చూస్తారా, ఫోన్లో చూస్తారా, మీరు మీకేం ప్రోగ్రామ్స్ ఇష్టం, మీరు ఎట్లా వచ్చారు ధ్యానంలోకి, అన్ని ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉంటాం. ఈరోజు పిఎంసి వల్ల ఎంతమంది ధ్యానులు కొత్త వాళ్ళు వస్తున్నారో ఇక్కడున్న మీకు అందరికీ తెలిసే ఉంటుంది. పర్టికులర్గా వాళ్ళు శాకాహారులు అవుతున్నారు. ఏదో ఒక ప్రోగ్రాం వాళ్ళకి వాళ్ళ మార్పుకు కారణమవుతుంది. మాస్టర్స్, ఈరోజు ఈ మూమెంట్ ఈ విధంగా ముందుకు వెళ్ళడానికి సారు జమానా కాలంలోనే దీనికి ఒక విత్తనం వేసేశాడు. ఈరోజు ప్రపంచం అంతా మోత మోగుతోంది. మన దగ్గర satellite channel four point five crores ఇళ్లకు శాటిలైట్ ద్వారా మన ప్రసారాలు వెళ్తుంటే ఆ అనాలిసిస్ మన దగ్గర లేదు. ఎంతమంది చూస్తున్నారు అన్న అనాలిసిస్ మన దగ్గర లేదు. కానీ మనం వెళ్తున్న సంఖ్య అది. కానీ యూట్యూబ్ ద్వారా చూసేటువంటి వాళ్ళ యొక్క వ్యూవర్షిప్, ఏ కంట్రీ వాళ్ళు చూస్తున్నారు, ఎంతమంది చూస్తున్నారు, ఏ ప్రోగ్రామ్ చూస్తున్నారు, వాళ్ళు ఎంతసేపు చూస్తున్నారు, ఈ డేటా అంతా మన దగ్గర ఉంది. యూట్యూబ్ డేటా అంతా మన దగ్గర ఉంది. నూట నలభై దేశాలు చూస్తున్నాయి ఈరోజు PMC Telugu, పిఎంసి ఇంగ్లీష్, నూట నలభై దేశాలు. ఇదంతా ప్రూఫ్తో సహా ఉంది మన దగ్గర. ఇది పిఎంసి ద్వారా మనం సాధించుకున్న ప్రగతి మాస్టర్స్. సో ముఖ్యంగా దీనికి ఈ యొక్క కంపెనీ ఈ విధంగా పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్గా స్థాపించబడడానికి ఒక ప్రధాన కారణం దాట్ల హనుమంతరావు సార్. పత్రి సార్ చెప్పిన వెంటనే దాన్ని మేనిఫెస్ట్ చేయడం, లీగాలిటీ పరంగా, కంపెనీ యాక్ట్ పరంగా దీన్ని ముందుకు తీసుకురావడానికి ఎంతో వర్క్ చేశారు సారు. అదేవిధంగా హనుమంతరావు సార్తో ఎప్పుడు మేము చూస్తూనే ఉంటాం వెళ్ళి రెగ్యులర్గా ఆ జరిగే వర్క్స్ అన్నింటినీ. ఎంత ఆయన బిజీ ఉన్నా పిఎంసికి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తారు ఆయన. పిఎంసి అనేటువంటిది సార్ చెప్పినటువంటి విషయాన్ని ఈరోజు మేనిఫెస్ట్ చేయడానికి మ్యాక్సిమం టైం పిఎంసికి ఇస్తున్నారు. అండ్ దీన్ని మేనిఫెస్ట్ చేయడానికి వెనకాల ఎంత పేపర్ వర్క్ ఉంటుందంటే అది చెప్పనలవి కాదు. Last time Bhaskar Reddy sir వచ్చారు ఆఫీస్కి. వస్తే హనుమంతరావు సారు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎక్స్ప్లెయిన్ చేసి మనం ప్రతి సంవత్సరం షేర్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి యాన్యువల్ రిపోర్ట్ పంపిస్తాం. యాన్యువల్ రిపోర్ట్ ప్రింట్ కూడా చేస్తాం. అడిగిన వాళ్ళకి ప్రింట్ ఇచ్చేస్తాము. ఆ రోజు యాన్యువల్ రిపోర్ట్ మీటింగ్కి వచ్చిన వాళ్ళకి బుక్ ఇస్తాము, రాని వాళ్ళకి మెయిల్ ద్వారా వెళ్ళిపోతూ ఉంటుంది. యాన్యువల్ రిపోర్ట్ తీసుకొని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత సార్ ఒకటి చెప్పారు, Bhaskar Reddy sir, sir annual report company వ్యవస్థాగతంగా ఉన్నటువంటిది మనకు అర్థమవుతుంది సార్, మీరు మన మాస్టర్లందరికీ కూడా మామూలుగా మన భాషలో చెప్తే ఇంకా బాగుంటుంది సార్, అర్థమైతే ఇంకా బాగుంటుందని రిక్వెస్ట్ చేశారు. చెప్తే ఇమ్మీడియట్గా అది కరెక్ట్ వ్యాలిడ్ పాయింట్ అనిపించింది. సో ప్రతిదీ తూచా తప్పకుండా సార్ యొక్క లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్ష్యాల వైపుకు దిశగా ఈరోజు పిఎంసి జర్నీ చేస్తుంది. అలానే ఈ భవిష్యత్తు అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు జరగబోయేటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా వినూత్నంగా ఇప్పటివరకు మనం ఏదైతే చేస్తున్నామో ది బెస్ట్గా చేసాం. టెక్నాలజీ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంది. సో ఇప్పుడు అప్డేట్ అవుతున్నటువంటి ఈ టెక్నాలజీని దృష్టిలో పెట్టుకొని వస్తున్నటువంటి అభివృద్ధిని ఇంకా అద్భుతంగా తీసుకెళ్లేటువంటి దిశలో ఇటు శాకాహార ర్యాలీలనైనా, మన జరిగేటువంటి ధ్యాన కార్యక్రమాలనైనా, మనం జరుపుకోబోయే పెద్ద పెద్ద ఈవెంట్స్ ఏమన్నా వాటన్నింటినీ ఇంకా అద్భుతంగా చేయడానికి పిఎంసి ఎల్లవేళలా పనిచేస్తూనే ఉంటుంది. అండ్ మనందరం కలిసి పనిచేయడంలో ఎదుగుదల ఎంతో అద్భుతంగా ఉంటుందని చెప్పారు ఇందాక బాలకృష్ణ సారు. ఒక మనిషి చేసే పనికి కలిసి అందరూ చేసే పనిలో ఎంతో అద్భుతమైనటువంటి ప్రగతి ఉంటుంది. ఇదంతా కలిసి పనిచేద్దాం. అండ్ పిఎంసి అయినా, కైలాసపురి అయినా, తెలంగాణ అయినా, ఆంధ్ర అయినా ఆ రాష్ట్రాల అభివృద్ధిలో ధ్యానాన్ని అన్నింటిలో తీసుకెళ్ళడానికి పిఎంసి విశేషమైన కృషి చేస్తుంది. Thank you very much.